This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంకులో ఉన్నాము. ఉన్నత విద్యా మండలి కార్యదర్శి ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ గారిని కలవబోతున్నాము. తాను విద్య ద్వారానే ఈ స్థాయికి ఎదగడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది తెలంగాణ ఉన్నత విద్యా మండలి కార్యదర్శి ప్రొఫెసర్ శ్రీరామ్ వెంకటేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను Professor Sriram Venkatesh, Secretary, Telangana State Council of Higher Education. ఇంతకుముందు O U engineering college principal, controller, రకరకాల హోదాలు చేసి తర్వాత కొత్త గవర్నమెంట్లో నన్ను ఇక్కడ డిప్యుటేషన్ మీద ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే విద్య అనేదే ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇప్పుడు మా ఇంట్లో మా మదరు ఫాదరు ప్రోత్సాహంతో నేను చిన్నప్పటి నుంచి ఆ చదువు మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టేసి ఊరు నుంచి eighth, ninth, tenth all first క్లాస్లో వచ్చేసాను. మాది రావిరాల గ్రామము, నెల్లికుదురు మండలము, ఓల్డ్ వరంగల్, ప్రజెంట్గా మహబూబాబాదు. తర్వాత మా ఊరు నుంచి ఇంకొక గ్రామానికి నాలుగు కిలోమీటర్లు అప్పు, నాలుగు కిలోమీటర్ డౌను, చెప్పులు లేకుండా వరాల మీద వెళ్ళి చదువుకోవడం జరిగింది. అప్పట్లో దూరం పోయి చదివే వాళ్ళు గర్ల్స్ అయినా కొంతమంది విత్డ్రా చేశారు, అంటే చదువుకోలేదు, దూరం ఎందుకు పంపాలని. కొందరు అవకాశం ఉన్న వాళ్ళు బయటికి హనుమకొండ అటు ఇటు వెళ్ళారు. బట్ మనకేం లేదు. బట్ నాలుగు, ఐదు, ఆరు, నాలుగు తరగతి వరకు మా ఊళ్ళో ఉన్నది. ఐదు, ఆరు, ఏడు మునిగిలవిలో చదివాను. ఆ తర్వాత ఎనిమిదో తరగతి నుండి హనుమకొండ లస్కర్ బజార్ హై స్కూలు, తర్వాత government junior college, C K M college, kids కాలేజీలో చదివాను. నేను ఎనిమిదో తరగతి నుంచి బీటెక్ దాకా హనుమకొండలే ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ వి మీడియా న్యూస్ ద్వారా ఐదు క్యాలెండర్లు ఆవిష్కరించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే అందులో వరంగల్ యొక్క విలవేల్పు ఆ భద్రకాళి అమ్మవారి క్యాలెండరు చేయడం చాలా మంచిగా ఉంది, సంతోషంగా ఉంది. నేను చదువుకున్నప్పుడు ఫ్రీక్వెంట్గా భద్రకాళి చెరువు దగ్గరికి, అమ్మవారి దగ్గరికి వెళ్ళేవాను. అమ్మవారు ఒక రకమైన ఆకారం ఉంటుంది, అసలు చాలా చూడగానే మనకు ఒక రకమైన పులకరింత వస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా ఒక అభయం ఇచ్చినట్టు అనిపిస్తుంది. సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే దేశ భద్రత కాపాడే త్రివిధ దళాల గురించి ఎవరు పట్టించుకోరు జనరల్గా. మీరు దాన్ని ఒక త్రివిధ దళాలు ప్రింట్ చేసేసి ఒక సింబల్, ఒక సైనికుల, మనకు ఆత్మరక్షణ ఇచ్చే సైనికుల సింబల్ తోటి ఒక చేయడం అనేది మాత్రం ఒక వినూత్నమైన ఆలోచన అని అనిపిస్తుంది నాకు. ఎవరు చేయరు, వాళ్ళని పట్టించుకోరు ఎవరు. బట్ వాళ్ళ వల్లనే మనం ఇవాళ సేఫ్గా ఉన్నాం ఇక్కడ. కాబట్టి వాళ్ళను ప్రింట్ చేయడం అనేది ప్రతి ఇంటికి అదొకటి ఇవ్వడం అనేది చాలా సంతోషము. ఈ మధ్యలో కూడా మన రకరకాల వార్స్ అయినప్పుడు వాళ్ళు గుర్తుకొస్తారు, ఎప్పుడు వార్స్ అయినప్పుడే గుర్తుకొస్తారు, వాళ్ళని అన్నీ స్మరించుకోము. సో ఈ రోజు అలాంటి క్యాలెండర్ పెట్టడం వల్ల రోజు మనం వాళ్ళు చూసి, సో మీ వల్లనే మేము ఇక్కడ ఉన్నామనే ఆలోచన, మేము మంచి ప్రశాంతంగా ఉన్నామనే ఆలోచన మనకు కలుగుతుంది. సో దీనికి ప్రత్యేక ప్రత్యేకంగా ఈ వి మీడియా న్యూస్కు ధన్యవాదాలు. ఇప్పుడు మనం ఇక్కడ సేఫ్గా ఉన్నామంటే రియల్ హీరోస్ త్రిపథ దళాలే. ఎందుకంటే మొన్న చూసాము, ఆపరేషన్ సింధూర్ చూసాము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. నిన్న మొన్న కూడా ఒక టిబెట్ ఏరియాలో కూడా ఒక చలిలో, ఒక మంచులో ఎలా కష్టపడతారనేది మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. సో మనకు అనిపిస్తుంది అసలు మనం చాలా ఒక రకంగా అదృష్టవంతులం, వాళ్ళ వల్లనే మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాం. ఇప్పుడు చాలా దేశాలలో వారు జరుగుతున్నాయి, చాలామంది చనిపోతున్నారు. బట్ వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టేసి మన దేశాన్ని కాపాడుతున్నారు, మనల్ని కాపాడుతున్నారు చెప్పాలంటే మన అందరి ప్రజల్ని. సో అట్లనే మా విద్యతోటి మేము చాలామందికి విద్యను అందించి వాళ్ళని ఒక దేశభక్తి పౌరులుగా, ఒక మంచి సిటిజన్గా, పౌరులుగా తీర్చిదిద్దడానికి మాకు అవకాశం ఉంది, మేము చేస్తున్నాము. మా చైర్మన్ గారి సహకారంతో మేము అన్ని రకాల సంస్కరణలు తీసుకొస్తున్నాము. ముఖ్యంగా యూజీ సిలబస్లో మార్పులు, జాబుకు అను అనుగుణంగా ఉండే సిలబస్లు క్రియేట్ చేయడము, తర్వాత లేటెస్ట్ టెక్నాలజీ వాడుకోవడము, తర్వాత యూనివర్సిటీ యొక్క సమస్యలకు మనము ఒక పరిష్కారం చూపించడము, ఇలాంటి సంస్కరణలు చాలా చేపట్టాము. ముఖ్యంగా ఈ స్టాండర్డ్ ఎడ్యుకేషను, తర్వాత మంచి ర్యాంక్స్ యూనివర్సిటీ పొందడానికి, కాలేజ్ పొందడానికి, న్యాక్ అక్రిడేషన్ పొందడానికి, ఇంటర్నేషనల్ ర్యాంక్ రావడానికి మేము ఒక వర్క్షాప్ కూడా పెట్టాము. దాని ద్వారా అందరూ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ వచ్చింది. మా డ్యూటీ ఏంటంటే మాది ముఖ్యంగా planning, coordination, academic functions, advisory functions. కాబట్టి మా విత్ ఇన్ the act ప్రకారం మేము ఏం చేయాలో మేము దానికి కట్టుబడి చాలా వరకు యూజీ, ముఖ్యంగా engineering, B A, B S c, BCom, M B A, M C A ఇట్లా కొన్ని చేశాము. సో ఇంకా రానున్న కాలంలో కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ అనే ఒక అడ్వాన్స్ టెక్నాలజీ కూడా ఇన్ఫ్యూజ్ చేసేసి ఒక కోర్ బ్రాంచెస్ ఇంజనీరింగ్ కూడా మేము కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలానే బీఏ, బీఎస్సీ, బీకామ్లో కూడా ఈ అడ్వాన్స్ టెక్నాలజీని ఇన్ఫ్యూజ్ చేసి కొన్ని సబ్జెక్టులుగా ఇంట్రడ్యూస్ చేస్తే జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉండడం ఒకటి. తర్వాత జాబ్సే కాదు, ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యలో జాబు ప్రొవైడర్స్గా మారాలి, అంటే ఎంటర్ప్రిన్యూర్స్గా మారడానికి కూడా ఒక ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ స్టార్టప్ ఎకోసిస్టము, తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబు రావడం అనేది చాలా కష్టం. కాబట్టి ఒక క్లాస్లో ఒక టెన్ పర్సెంట్, ఒక ఫైవ్ పర్సెంట్ విద్యార్థులు ఒక కంపెనీస్ని, స్టార్టప్స్ను ఎస్టాబ్లిష్ చేస్తే ఒక వందల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో జాబు సీకర్స్ కాకుండా జాబ్ ప్రొవైడర్స్గా కూడా వాళ్ళను తీర్చిదిద్దాల్సిన బాధ్యత మా మీద ఉంది. చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి తపన ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇంజనీర్స్ రోడ్డు మీద ఆడ్ జాబులు చేస్తున్నారు, డ్రైవర్లుగా, స్విగ్గీ దానిలో. వాళ్లకు సరి అయిన విద్య అందిస్తే సరైన జాబ్ వస్తుంది. కాబట్టి గ్రాస్ రూట్ లెవెల్లో సిలబస్ను సమూలంగా మార్చాలి. ఇదే ఇంజనీరింగ్ పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకా బీఏ బీఎస్సీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. కాబట్టి మీరందరూ దీని మీద దృష్టి సారించి సిలబస్ను బాగా మార్చేసి మార్కెట్కు అనుగుణంగా చేయాలనే తపన సారుకుంది. అదే విషయంగా అదే దిశలో మాకు డైరెక్షన్ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ దిశలోనే మేము గత వన్ ఇయర్ నుంచి మేము పనిచేస్తున్నాం. విద్యార్థులు ఈ సోషల్ మీడియాకు దూరంగా ఉండి స్మార్ట్ మొబైల్కు ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకొని టెక్స్ట్ బుక్లు చదవాలి. చదవడం అనేది అందరూ మానేశారు. చదవడం కూడా సెల్ ఫోన్లను కంప్యూటర్లు చదువుతున్నారు. అలా కాకుండా రెగ్యులర్గా టెక్స్ట్ బుక్ చదవాలి, హార్డ్ వర్క్ చేయాలి. మూడు విషయాలు సిన్సియారిటీ, హానెస్టీ, హార్డ్ వర్కింగ్, ఈ మూడు నమ్ముకుంటే ప్రతి ఒక్క విద్యార్థి పైకి వెళ్ళగలుగుతాడు. ఒక గోల్ సెట్ చేసుకున్నాక ఫస్ట్ సిన్సియర్గా చదవాలి, హార్డ్ వర్క్ చేయాలి, తర్వాత ఈవెన్ జాబ్ వచ్చిన తర్వాత కూడా హానెస్ట్గా ఉండాలి. ఈ మూడు ఒక సక్సెస్కు సోపానాలుగా మనకు చదువుకుంటూ పోతుంటాము, మనకు హార్డ్ వర్క్ చేసుకుంటూ పోతుంటాము. అవకాశాలు వచ్చినప్పుడు వస్తాయి. ఇప్పుడు ప్రతి ఈ అవకాశం కోసం చదవలే మనం, మనం చదివాము. బట్ ఈ ఈ అవకాశం కానీ ఇంకో రేపు పొద్దున ఏమైనా అవకాశం కానీ వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఏంటంటే మన ఫలితం, మనకు ఒక కష్టానికి ఫలితం అనుకుంటాం, ఒక సిన్సియారిటీకి, ఒక అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్కి ఫలితం అనుకుంటాం. అంతేగాని ఇది కావాలని మనం చదవలేదు. సరే, సంతృప్తి ఉంది. ఒక స్టేట్ లెవెల్లో ఒక అన్ని యూనివర్సిటీలను కోఆర్డినేట్ చేయడము, మా చైర్మన్ గారి కోఆర్డినేషను, తర్వాత వైస్ చైర్మన్ల కోఆర్డినేషన్ తోటి అందరం కలిసి నలుగురం కలిసి ఒక ముందుకు పోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. స్టేట్ లెవెల్ కాబట్టి సంతోషం, ఎందుకంటే ఒక రకమైన డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇంతకుముందు క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పేది అదొక ఎక్స్పీరియన్స్, తర్వాత డిప్యుటేషన్లో ఇదొక ఎక్స్పీరియన్స్. కాబట్టి మనకు ఒక అనుభవం అనేది కొత్త అనుభవం నేర్పుతుంది ఈ పోస్ట్.